ఈరోజు చంద్రబాబు నాయుడు నిన్న ఆయన చేసినటువంటి డ్రామా, ఎంత డ్రామా ప్లే చేస్తున్నాడంటే ఆయన యాక్షన్ అయితేనేమి, ఆయన డ్రామా అయితేనేమి నిజంగా ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు. చంద్రబాబు నాయుడు గారికి ఆస్కార్ అవార్డు ఇవ్వాలని మేము కూడా రికమెండ్ చేస్తాం. ఎందుకంటే అంత నటనా చాతుర్యం, ఎన్టీ రామారావు గారిని మించి నటనా చాతుర్యం ఆయన దగ్గర కనపడతా ఉంది. మామను మించిన అల్లుడు అని చెప్పచ్చు. ఎందుకంటే ఆయన ఏవైతే సూపర్ సిక్స్ అని హామీలు ఇచ్చినాడో అవన్నీ ఎగరగొట్టడానికి ఈరోజు నిన్న దాదాపు గంటన్నర 2 గంటలు సినిమా చూపించినాడు. ఎట్లా ఎగరగొట్టాలనే దానికి ఆయన ఒక పథకం తయారు చేసుకొని, మా దగ్గర డబ్బులు లేవు, అసలు దిగుతే తెలుస్తుంది లోతు, సముద్రం లోతు, ఆ అప్పులేమో కొండల్లాగా ఉన్నాయి, ఇవన్నీ కహానీలు చెప్తా ఉన్నాడు. ఆయన హామీ ఇచ్చేటప్పటికే ఆయన చేసినటువంటి ప్రసంగాలు ఎలక్షన్ క్యాంపెయిన్లో 14 లక్షల అప్పుల కోట్ల అప్పు ఉంది అని చంద్రబాబు నాయుడు గారు శ్రీలంకలాగా తయారైందని, పవన్ కళ్యాణ్ గారేమో కూతవేటు దూరంలో శ్రీలంక అయిపోతుంది అని పవన్ కళ్యాణ్ గారు, ఏకంగా పురంధేశ్వరి అయితే 12,50,000 కోట్లు అప్పు ఉందని కేంద్రానికి ఫిర్యాదు చేసింది. ఇన్ని ఉన్నాయని చెప్పి మీరే ఆ రోజు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చినారు. రైతులకు 20,000 రూపాయలు ఇస్తామన్నారు, నిరుద్యోగ భృతి నెలకు 3,000 ఇస్తాం, సంవత్సరానికి 36,000 ఇస్తామన్నారు. ఎంతమంది పిల్లలు ఉంటే నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 1,800, 18,000 అని ఊదరగొట్టారు ఎలక్షన్లలో. అవి కాకుండా రైతులకు ఇచ్చే 20,000 రూపాయలు కేంద్రం ఇచ్చేది కాకుండా 20,000 ఇస్తామన్నారు. మళ్ళీ ప్రతి మహిళకు 1,500 ఇస్తామన్నారు. ఉచిత సిలిండర్లు అన్నారు, ఆర్టీసీ ఉచితంగా అన్నారు. ఈ సూపర్ సిక్స్ హామీలు కాకుండా 1.25 లక్ష హామీలు ఇచ్చినారు. మళ్ళీ నాణ్యమైన కరెంటు ఇవ్వాలి, రేటు పెరగకుండా నాణ్యమైన కరెంటు ఇవ్వాలంటే చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావాలి.
20 లక్షల ఉద్యోగాలు అన్నారు. ఇవన్నీ చెప్పినప్పుడు మీరే చెప్పినారు 14 లక్షల కోట్ల అప్పు ఉంది, శ్రీలంక అవుతుందని. అంటే అంత బుద్ధి లేకుండా చెప్పినారా? అన్ని అప్పులు ఉన్నాయి పెట్టుకొని జగన్ కంటే డబల్ ఇస్తామన్నారు. జగన్ ఇచ్చే దానికంటే డబల్ ఇస్తామని చెప్పినారు. అంటే అవగాహన రాహిత్యమా, లేకుంటే మోసం చేద్దాంలే, రాత్ గయా బాత్ గయా, ఈరోజు చెప్దాం రేపు మోసం చేద్దాం అనే ఉద్దేశంతో మీరు చెప్పినారా? ఆఖరికి మీరు తెలిసిన అప్పు ఎంత? 12 లక్షల కోట్ల 50,000 కోట్లని వామె కేంద్రానికి కంప్లైంట్ చేస్తుంది. గవర్నర్ ప్రసంగంలో ఏమో మీరు ఫస్ట్ అసెంబ్లీ సెషన్స్లో గవర్నర్ ప్రసంగంలో 10 లక్షల కోట్లని గవర్నర్తో అబద్ధం చెప్పిస్తారు. మళ్ళీ 12,93,000 కోట్లు అప్పు ఉందని అసెంబ్లీలో మీరు శ్వేతపత్రం ఇస్తారు. ఆఖరుకు బడ్జెట్లో మీరు చూపించింది ఎంత? 6,46,000 కోట్లు అప్పటికి అప్పు ఉందని బడ్జెట్లో మీరే చూపిస్తారు. మరి 14 లక్షల కోట్లు అప్పు ఉన్నప్పుడు అన్ని ఇవ్వడానికి రెడీ అయిన మీరు 6,40,000 కోట్లు అప్పు ఉంటే ఇవన్నీ లక్షణంగా ఇవ్వచ్చు, ఎందుకు ఇవ్వలేకున్నారు? అంటే ప్రజలను మోసం చేయాలనే కదా. పోనీ మీరు అప్పులు చేయడం లేదా? ఈ 9 నెలల కాలంలో మీరు 73,000 కోట్లు అప్పు చేసినారు. అది మళ్ళీ అమరావతి తెచ్చిన 45-50 వేల కోట్లు కాకుండా మళ్ళీ జగన్ మోహన్ రెడ్డి మూలధనం వ్యయమే చేయలేదు అంటారు. 22-23 సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు 67,900 కోట్లు అప్పులు చేస్తే మూలధనం వ్యయం చేసింది 7,300 కోట్లు. సంక్షేమ పథకాలు ఇస్తూ ప్రతి సంవత్సరం క్యాలెండర్ ప్రకారం సంక్షేమ పథకాలు ఇస్తూ, అంటే 50,000 కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలు ఇస్తూ 7,300 కోట్లు ఖర్చు పెట్టారు. మీరు ఈ 9 నెలల కాలంలో 73,600 కోట్లు అప్పు చేసి సంక్షేమ పథకాలన్నీ ఎగరగొట్టి మీరు పెట్టిన మూలధన వ్యయము 8,890 కోట్లు. మరి మీ అనుభవంతో పొడిచింది ఏంది ఈడ? మీరు పెట్టింది ఒక 1000 కోట్లు ఎక్కువ పెట్టినారు మూలధన వ్యయం, 10,000 కోట్లు అప్పు ఎక్కువ చేసి ఒక్క సంక్షేమ కార్యక్రమం ఇవ్వకుండా. ఇది మీరు వెలగబెట్టినటువంటి ఘనకార్యం. ఈరోజు రాష్ట్ర ప్రజలను ఏ రకంగా మోసం చేయాలి, ఆ మోసం చేయడంలో మళ్ళీ మా తప్పు కాదు, తప్పంతా జగన్మోహన్ రెడ్డి గారు మాకు అప్పు పుట్టకుండా చేసినాడు, జీరో అప్పు చేసినాడని. అసలు 2019 నాటికి వైఎస్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేసరికి ఆ రోజుకే జీరో అప్పులు ఉన్నాయి. 31,085 కోట్ల రూపాయలు ఆ రోజుకు మనకిచ్చిన పర్మిషన్ కంటే మీరు అప్పు ఎక్కువ చేసినందుకు కారణంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ప్రభుత్వానికి రావాల్సిన 5 సంవత్సరాలలో కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి అప్పులలో 17,000 కోట్లు కోత విధించినారు. ఎందుకు? నువ్వు 5 సంవత్సరాలలో పరిమితికి మించి 30,000 కోట్లు అప్పు చేసినందువలన 17,000 కోట్లు తగ్గిపోయింది. నువ్వు సున్నా అప్పులు చేసిపోయినావా? జగన్మోహన్ రెడ్డి సున్నా అప్పు పెట్టినాడా? అప్పులు పుట్టకుండా చేసినాడా? ఆ రోజు కరెంటు ఛార్జీలు పెంచనని చెప్పి 15,000 కోట్లు భారం వేసినావు. మళ్ళా ఈరోజు కథలు చెప్తారు. సంవత్సరానికి 55,000 కోట్లు క్యాలెండర్ డేట్ మిస్ కాకుండా సంక్షేమ పథకాలు నవరత్నాలు అమలు చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు. మీ ఇష్టం, ఛాలెంజ్ చేస్తున్నాను, ఏ రాష్ట్రంలో అయినా సరే సంక్షేమ పథకాలకు క్యాలెండర్ ఉందా? ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో తప్ప. అటువంటి పాలన అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి పాలనా అనుభవం ఉందా? మరి నువ్వు చంద్రబాబు నాయుడు గారికి పాలనా అనుభవం ఉందా? పోనీ మీరు చేసినటువంటి 5 సంవత్సరాల కాలంలో మీరు చేసిన అప్పులు పోతే మీరు మొత్తము మూలధనం ఏం ఖర్చు పెట్టింది ఎంత? 13,000 కోట్లు మాత్రమే మీరు మూలధనం వ్యయం కింద ఖర్చు పెట్టినారు. మొత్తం చూస్తే 13,000 కోట్లు మీరు ఖర్చు పెట్టినారు. అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మొత్తం సంక్షేమ పథకాలు ఇస్తూ కూడా 15,632 కోట్లు మూలధనం ఏం ఖర్చు పెట్టినాడు. అంటే 2,73,000 కోట్ల రూపాయలు సంక్షేమానికి ఇస్తూ 15,632 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెడితే మూలధన వ్యయం మీరు పెట్టింది ఏంది? 13,860 కోట్లు. మీరు పసుపు కుంకుమ కింద ఇచ్చిన 10,000 తప్ప సంక్షేమ కార్యక్రమాలే మీరు చేయలేదు.
అంటే ఎవరికి కథలు చెప్తున్నారు మీరు? ఎవరిని మోసం చేయడానికి జిమ్మిక్కులు చేస్తున్నారు? కాకి లెక్కలు చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మోసం చేయడానికి మీరు ఈరోజు కథలు చెప్తారా? మీరు చేసినటువంటి ఈరోజు పోర్ట్లు ప్రైవేట్ పరం చేస్తున్నారు, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చి దానిలను వేల కోట్లు ఖర్చు పెట్టి పూర్తి చేసే సమయానికి సీట్లు కూడా వద్దని దానిలను ప్రైవేట్ పరం చేస్తున్నారు. కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకోనికి ఈ కథలన్నీ చెప్తున్నారు. ఏదన్నంటే అమరావతి మీద ఖర్చు పెడుతున్నామంటారు. అమరావతి మీద ఏం ఖర్చు పెడతారు మీరు? ఇంతవరకు అమరావతికి మీరు ఒక రూపాయి ఖర్చు పెట్టలే. అమరావతికి ఈ రోజు వరకు కూడా ఒక టెండర్ పిలిచినారంతే. ఒక బిల్లు ఒక 10,000 రూపాయలు బిల్లు ఇయ్యలే. 73,000 కోట్లు అప్పు చేసినారు, అమరావతికి అప్పు తెచ్చినారు. కానీ ఒక సంక్షేమ పథకం ఇయ్యరు. అమ్మఒడి ఇయ్యరు, అమ్మకు వందనం ఇయ్యరు, రైతులకు ఇయ్యరు. ఒక సిలిండర్ ఇచ్చి దులిపేసుకున్నారు. నువ్వు 1000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ ఇచ్చేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు టైంలో 3,000 ఇచ్చినాడు. నువ్వు 3,000 4,000 చేసినావు. అదొక్కటి ఇస్తున్నారు, దానికి తప్ప ఏం చేస్తున్నారు మీరు? ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వలేమని చెప్పండి, మహిళలకు క్షమాపణ చెప్పండి. మీకు చెప్పినటువంటి 1500 మేము ఇవ్వలేమని మహిళలకు క్షమాపణ చెప్పండి, తల్లులకు క్షమాపణ చెప్పండి. మేము ఇస్తామన్నటువంటి ఆ అమ్మకు వందనం ఇవ్వలేకున్నాము, క్షమించండి అని చెప్పండి. అలాగే నిరుద్యోగ యువకులకు క్షమాపణ చెప్పండి. మీకు ఇవ్వస్తామన్నటువంటి నిరుద్యోగ భృతి ఇవ్వలేము, మిమ్మల్ని మోసం చేయడానికే చెప్పినామని వాళ్ళకు క్షమాపణ చెప్పండి. ఏదైతే ఉచిత ఆర్టీసీ బస్సు ఇస్తామన్నారో మహిళలకు ఇవ్వలేకున్నాము, మోసం చేసినందుకు క్షమించండి అని వాళ్ళకు క్షమాపణ చెప్పండి. ఈ సంవత్సరమే కాకుండా రాబోయే 5 సంవత్సరాలలో కూడా ఏమి ఇవ్వలేము, మా దగ్గర ఏం లేదు, సంపద సృష్టించాలి. సంపద సృష్టించడం అంటే ఏంది? 15,000 కోట్ల ఎలక్ట్రిసిటీ భారం వేయడమా? రిజిస్ట్రేషన్లు ఛార్జీలు పెంచి ప్రజల నెత్తిన భారం వేయడమా? ఈరోజు అన్ని నిత్యావసర సరుకులు పెంచి భారం వేసి సంపద సృష్టించడమా? సంపద సృష్టించడం అంటే ప్రజల మీద భారం వేసి సంపద సృష్టించడం కాదు. ఆర్థిక వనరులను పెంపొందించి రాష్ట్రంలో ఉన్నటువంటి ఖనిజ వనరుల ద్వారా కావచ్చు, ఆర్థిక వనరులను పెంచుకొని సంపద సృష్టించాలి. కానీ మన జోబులలో ఉన్నటువంటి డబ్బులు గుంజుకొని నేను సంపాదించి నేను సంపద సృష్టించిన అంటే జోబులు కొట్టేటోళ్ళకి వీళ్ళకంటే బెటర్ అవుతారు. ఇది నథింగ్ బట్ పిట్ ప్యాకెటింగ్. జోబులు కొట్టే వాళ్ళకంటే వీళ్ళకంటే జోబులు కొట్టే వాళ్ళు బెటర్ అవుతారు. సంపద సృష్టించడం అంటే జోబులలో జోబులు కొట్టడం కాదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మహిళలకైతేనేమి, తల్లులకైతేనేమి, యువతకైతేనేమి, రైతులకైతేనేమి అందరికీ కూడా బేషరతుగా క్షమాపణ చెప్పాలి. అధికారంలోకి రావడానికి మీకు మోసగించినాము, మీకు మోసపు మాటలు చెప్పినాం, మీరు అమాయకంగా నమ్మి మోసపోయినారు, ఇవన్నీ ఇవ్వలేము, చేత కాదు, ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వగలిగినారు, మాకంత సామర్థ్యం లేదు, ఇవ్వలేము అని బేషరతుగా క్షమాపణ చెప్పండి. అప్పుడు ప్రజలు మిమ్మల్ని క్షమిస్తారు తప్ప ఎగరగొట్టడానికి, ఇంకా ప్రజలను మోసం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో అప్పుడు అప్పులు ఎక్కువ చేసినాడు. మీరు నిర్వాహకం ఏముంది ఆడ? జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చేసరికి 3,30,000 కోట్లు మీరు అప్పు చేసినారు. అప్పటికే అప్పు ఉన్నది. విభజన సమయానికి 1,30,000 కోట్లు అప్పు ఉంటే నీ 5 సంవత్సరాలు వచ్చేసరికి 3,50,000 కోట్లకు అప్పు చేసినారు. జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే నాటికి 2,73,000 కోట్లు సంక్షేమ పథకాలు ఇస్తూ ఆయన టయానికి 6,46,000 కోట్లు అప్పు అయింది. మెడికల్ కాలేజీలు కట్టినారు, హాస్పిటల్ నాడు నేడులో డెవలప్ చేసినాడు, స్కూళ్ళు డెవలప్ చేసినాడు, పోలవరాన్ని ముందర తీసుకుపోయినాడు, ఇరిగేషన్ ప్రాజెక్టులకు ఖర్చు పెట్టినారు, రోడ్లకు ఖర్చు పెట్టినాడు. ఇన్ని చేస్తే కూడా 3 లక్షల కోట్లు అప్పు చేసినాడు. నువ్వు 2,80,000 కోట్లు అప్పు చేసినావు, ఏమి ఇవ్వకుండా. ఇవన్నీ చెప్పారు లెక్కలు. ప్రజలను మోసగించడానికి ఒక ఇది స్క్రీన్ మీద ప్లే చేస్తావు ప్రజెంటేషను. వీళ్ళు మామూలుగా ఇంతకుముందు చైన్ ఫైనాన్స్ వాళ్ళు చేస్తండి ప్రజలను మోసం చేయడానికి. ఇంత ఫైనాన్స్ మీరు ఇంతమందిని చేర్పించే ఇంత కమిషన్ వచ్చా, ఇంత కమిషన్ వచ్చా అని స్క్రీన్ మీద చూపించి అవన్నీ ఒక పుల్ల తీసుకొని ఇది ఇది అని లెక్కలు చెప్తావు అమాయకంగా ప్రజలను మోసం చేయడానికి. ఆడ నీ కోటరీని కూర్చోబెట్టుకుంటావు. ఒక విలేకరు అడిగినాడు, మీరు ఎలక్ట్రిసిటీ ఛార్జీలు పెంచకుండా నాణ్యమైన కరెంట్ ఇస్తాను కదని ఎలక్ట్రిసిటీ ఒక విలేకరు అడిగితే, నేను ఎప్పుడు చెప్పినాను, నువ్వు చెప్తున్నావు నాకు, నువ్వు చెప్తే చేయాలన్నా అన్నాడు. మరి ఈయన మీటింగ్లలో చెప్పినదాన్ని రికార్డు కూడా ప్లే చేసి చూపించినారు.
ఎవరిని మోసం చేస్తారు? ఈ రకంగా మళ్ళీ అబద్ధాలు చెప్పి మళ్ళీ ప్రజలను మోసం చేసి జగన్మోహన్ రెడ్డి మీద నిందేసి, ఇప్పుడే ఈ సంవత్సరమే కాదు రాబోయే 5 సంవత్సరాలు కూడా మీరు ఇంతే మీ పరిస్థితి అని అగమ్య గోచరంలోకి వాళ్ళని తోయడానికి మీరు చంద్రబాబు నాయుడు గారు కుట్ర పన్నుతున్నారు. ఈరోజు కూడా మేము చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, కూటమి పార్టీలను అన్నిటి డిమాండ్ చేస్తున్నాం. మహిళలకైతేనేమి, యువతకైతేనేమి, రైతులకైతేనేమి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ మోసం చేసేందుకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం.